నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ముస్లింల ఆలోచన విధానం ఎలా ఉందో చెప్పడానికి బీహార్లో జరిగిన ఈ సంఘటన ఒక నిదర్శనం అంటూ కూడా సోషల్ మీడియా వ్యాప్తంగా ఎక్స్ వేదికగా పోస్ట్ చేస్తున్నారు. నిజంగా ఇది చూసినప్పుడు కొంత నాకు కూడా ఆశ్చర్యం అనిపించింది. అంటే తమ జనాభా తక్కువగా ఉన్నప్పుడు తమ కోసం సంతుష్టీకరణ రాజకీయాలు చేసే పార్టీకి ఓటేస్తారు. ఎప్పుడైతే తమ జనాభా పెరిగిపోతుందో అప్పటిదాకా తాము ఓటేసిన పార్టీని కూడా తొక్కేసి తాము మాత్రమే అధికారంలోకి వచ్చి తాము మాత్రమే రాజ్యాన్ని ఏలాలని చూస్తారు. ఇది ముస్లింల ఆలోచన విధానం అని చాలామంది చాలాసార్లు సందర్భాల్లో చెప్పినప్పుడు ఏహే అట్లుంటుందా, అట్లుండదు, ఎవరో కొంతమంది అట్లుంటారు అట్లా అనుకున్నా. కానీ బీహార్లో కూడా ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారని తెలుస్తోంది. దీనికి సంబంధించి హిందూ పోస్ట్ బీహార్లో ఎలక్షన్స్ సందర్భంగా 99 బహర్ అనుకుంటా ఈ ఛానల్ పేరు, వాళ్ళు ఖబర్ 99 ఖబర్, వీళ్ళు పబ్లిక్ ఒపీనియన్ తీసుకునే టైంలో జరిగిన ఒక సిచ్యువేషన్ని 33 సెకండ్స్ వీడియోని కట్ చేసేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తున్నారు. అది వినండి, విన్న తర్వాత దాని గురించి మాట్లాడుకుందాం.
ओवैसी को वोट देंगे। मुसलमान का नेता ओवैसी है और मुसलमान ओवैसी को वोट देंगे। कोई चाहता है कि तेजस्वी को दे देंगे, कोई चाहता है कि नीतीश को दे देंगे। ऐसा अब होने नहीं जा रहा है। ये एक झांकी है, लड़ाई अभी बाकी है। दिल्ली को हम लोग घेर देंगे। मुसलमान की औकात देख लीजिए। हम लोग बोलते नहीं हैं लेकिन काम करते हैं। सदियों से आपको वोट दिए ना, आज 20 बरस से हमारे बुजुर्ग दादा परदादा वोट दे रहा है इनको।
किसको?
तेजस्वी जी को, लालू जी को, लालू जी को दे रहे हैं ना।
अच्छा,
आप 14% है, जनगणना करा लिए हैं ना, आप ही ने कराए हैं। जब 14% आप हैं और 19% हम हैं, मालिक आप बनिएगा इस बिहार का। मुसलमान का नेता ओवैसी है और मुसलमान ओवैसी को वोट देंगे। कोई चाहता है कि तेजस्वी को दे देंगे, कोई चाहता है कि नीतीश को दे देंगे। ऐसा अब होने नहीं जा रहा है। ये एक झांकी है, लड़ाई अभी बाकी है। दिल्ली को हम लोग घेर देंगे। मुसलमान की औकात देख लीजिए। हम लोग बोलते नहीं हैं लेकिन काम करते हैं। सदियों से आपको वोट दिए ना, आज 20 बरस से हमारे बुजुर्ग दादा परदादा वोट दे रहा है इनको।
किसको?
तेजस्वी जी को, लालू जी को, लालू जी को दे रहे हैं ना।
अच्छा,
आप 14% है, जनगणना करा लिए हैं ना, आप ही ने कराए हैं। जब 14% आप हैं और 19% हम हैं, मालिक आप बनिएगा इस बिहार का। मुसल
విన్నారు కదా, చదువుతా ఒకసారి. We will vote for Owaisi. Our forefathers voted for Lalu and family, but today as per constitution conducted by them RJD, we Muslims are 19% and Hindu Yadavs are 14%. So why Why will they rule Bihar? We Muslims work silently, soon we will surround Delhi too. మనందరికీ తెలుసు బీహార్ ఎన్నికలలో గెలవాలి అని అంటే ముస్లిమ్స్ ప్లస్ యాదవులు. ఎందుకంటే హిందువులు అని చెప్పం ఇక్కడ. హిందువులు ప్రతి స్టేట్కి వచ్చేసరికి కులాల వారీగా విభజించబడి పాలించబడతారు. కాబట్టి ముస్లిమ్స్ అనేది కామన్గా ఉంటుంది, మిగిలిన వాళ్ళలో కులాలు వస్తుంది. ఇక ముస్లిమ్స్ ప్లస్ యాదవులు కలిస్తేనే బీహార్లో అధికారాన్ని సొంతం చేసుకోగలుగుతారు. ఈ నేపథ్యంలో 99 ఖబర్ అనే టీవీ అక్కడ పబ్లిక్ ఒపీనియన్ తీసుకుంటూ ఉంటే ముస్లింలు 19% ఉన్నారు, యాదవులు 14% ఉన్నారు. అలాంటప్పుడు 14% యాదవులను మేమెందుకు మాలిక్ని చేస్తాం, బీహార్ మాలిక్గా ముస్లింని చేస్తామని చెప్తున్నారు. అంటే తక్కువ జనాభా ఉంటే వాళ్ళు ఒకరి పంచన లేకపోతే ఒకరికి తమ సంతుష్టీకరణ కోసం తమ కోసం పనిచేసే పార్టీకి వేస్తారు. కాదు అనంటే తమ జనాభా ఎక్కడైతే పెరుగుతుందో అక్కడ తమ ప్రాబల్యాన్ని చూపించుకోవడానికి తామే మాలికులుగా మారి పెత్తనం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అప్పటి వరకు నటిస్తూ ఉంటారు విన్నట్లు. ఒక్కసారి సంఖ్య పెరిగితే ఎలా ఉంటుంది అనేది నిజస్వరూపం బయటపడింది అంటూ సోషల్ మీడియాలో దీన్ని ఎక్స్ వేదికగా పోస్ట్ చేస్తున్నారు. అంతేకాదు ఢిల్లీలో కూడా సరౌండింగ్స్ అన్ని కూడా సైలెంట్గా మా పని మేము చేసుకుంటున్నాం అంటే భారతదేశాన్ని ఆక్రమించడానికి రోహింగ్యాల రూపంలోనో లేకపోతే అక్రమ వలసదారుల రూపంలోనో ఇక్కడికి వచ్చిన వాళ్ళకు ఇందాక ఏదైతే ఈయన చెప్పాడో కొన్ని పార్టీలు ముస్లిం సంతుష్టీకరణ కోసం ఓటు బ్యాంకుగా మార్చుకున్నారు. మార్చుకున్న వాళ్ళే ఈరోజు ఆ పార్టీలకు వాళ్లకు చరమ గీతం పాడబోతున్నారు. ఏదేమైనా కానీ ఇవన్నీ డేంజర్ బెల్స్తోనే సమానం. కాబట్టి వాళ్ళు ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారో హిందువులు కూడా అంతే కాన్ఫిడెంట్గా ఉండాల్సిన అవసరం ఉంది. ఇక్కడ యాదవులు అని మాట్లాడకూడదు, ఏ ముస్లిం మాట్లాడాల్సి వచ్చినా ఏ క్రిస్టియన్ మాట్లాడాల్సి వచ్చినా హిందువులు అని మాట్లాడగలిగే సమయం రావాలి. హిందువులు ఎంత మెంబర్స్ ఉన్నారు, హిందువుల పర్సంటేజ్ ఎంత, హిందువులంతా ఏకమవుతే ఎంత అవుతుందని ఎమ్మటే కింద కామెంట్లలో పెడతారు, అక్క మతోన్మాదిలాగా నువ్వు హిందువుల కోసం మాట్లాడుతున్నావు ఏంటంటే టిట్ ఫర్ టాట్, కుక్క కాటుకు చెప్పు దెబ్బే కొట్టాలి. ఇలాంటి మాట్లాడేటోళ్ళకు అలానే సమాధానం చెప్పాలి, నాకు అలానే సమాధానం చెప్పొచ్చు. అవునంటారా కాదంటారా? ఇలా కాకుండా ఇంకెలా అయినా సమాధానం కోరుకుంటున్నారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. ఎంత సబ్స్క్రిప్షన్ చేస్తే మన ఛానల్ యొక్క బలం అంత పెరుగుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయంతో ఆర్ వాయిస్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలి అనుకుంటున్నాం. దయచేసి సహాయం చేస్తారు అని ఆశిస్తున్నాం. సహాయం చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.